నమస్తే గైస్, ఇప్పుడు మీరు చూస్తున్నది పామిడి హైవేకి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఎర్రనేల, క్లియర్ టైట్లు, పదహైదు ఎకరాలు, మొత్తం పదహైదు ఎకరాలు. చాలా బాగుంది చూడండి మీరు వీడియోలో. ఎకరా వచ్చి వాళ్ళు పన్నెండున్నర లక్షలు చెప్తున్నారు, పన్నెండుకైనా ఇస్తారు. చూడు, క్లియర్ టైట్లు ఉంది, బాగుంది. పామిడికి హైవేకి మనకి దగ్గరలో వస్తుంది ఇది. చాలా బాగుంది, క్లియర్ టైట్లు, రెడ్ సాయిల్. ఎవరన్నా కొనదలిచిన వారు ఎవరన్నా ఉంటే సంప్రదించండి. నా number nine double four one double four double five three six, Anantha Sai real estate, Manjunath అండి. ఎవరైనా ఎకరాలు కావాల్సిన వాళ్ళు ఉంటా, ఇప్పుడు ఆరు లక్షల్లో ఎకరా కూడా ఉంది మన దగ్గర. అంటే ఈ సాయిల్ కాదు ఇది, వేరే ఉన్నాయి. వెయ్యి ఎకరాలు, ఐదు వందల ఎకరాలు అట్లా. ఇల్లు కావాలన్నా, స్థలాలు కావాలన్నా, సెంట్లు కావాలన్నా ఏదైనా సరే మన దగ్గర అన్నీ ఉంటాయి. Anantha Sai real estate clear title ఉంటాయి మన దగ్గర అన్నీ. ఎవరైనా దయచేసి సంప్రదించండి. మీకు కావాల్సిన వారు నా నంబర్ సంప్రదిస్తే తప్పకుండా చెప్తాం. జినైన్ జినైన్ ఉండాలి అందరూ, ఎందుకంటే కొందరు ఊరికేనే అడుగుతారు, మళ్ళీ రారనమాట. ఊరికే అడిగి ఎంక్వైరీ చేస్తారు, మళ్ళీ ఎవరు రారు. అట్లా కాకుండా ఎవరైనా కొనదలిచిన వారు జినైన్ ప్రాపర్టీ ఇది, తప్పకుండా వస్తే మంచి సాయిలు, ఎర్రనేల చూస్తున్నారు కదా వీడియోలో, మంచి రెడ్ సాయిలు, పామిడి దగ్గర హైవేకి దగ్గరలో వస్తుంది. తప్పకుండా వస్తే రా సాయిల్ చూడండి ఎంత రెడ్గా ఉందో. పన్నెండు లక్షలు చెప్తున్నారు ఎకరా, లిటిల్ బిట్ నెగోషియబుల్ అండి, ఎక్కువ ఉండదు. చాలా బాగుంది సాయిల్ కూడా, క్లియర్ టైటిల్ ఉంది. రైతులు రైతులు పండించుకునే పంట వాళ్ళ అమ్ముతున్నారు వాళ్ళు, వాళ్ళ అవసరం కొద్దీ. తప్పకుండా ఎవరన్నా వస్తే తప్పకుండా చూపిస్తాము. క్లియర్ టైటిల్ ఉంది కాబట్టి పత్రాలన్నీ చూపిస్తాము, మాట్లాడుకోవచ్చు మనము. నా నంబర్ ఇంకోసారి చెప్తున్నా, nine double four one double four double five three six, Manjunath Satrasala, Anantapur.